Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర, ఆంధ్ర వాళ్ళకి చాలా చాలా ఇష్టమైనటువంటి గోంగూర పచ్చడి అన్నమాట. చాలా అంటే చాలామందికి తెలుసు, కాకపోతే ఇది నేను నా స్టైల్లో చేస్తున్నాను కాబట్టి ఎవరైనా కొంచెం డిఫరెంట్ స్టైల్ కావాలి, లేదంటే అలా చేస్తుంటే మాకు టేస్ట్ రాలేదు, ఇలా చేస్తే టేస్ట్ వస్తుంది ఏమని చూసి చేసుకోవడానికి వీలుగా అనువుగా ఉండటం కోసం నేను ఈ పికిల్ చేసి చూపిస్తున్నానండి. సో యాజ్ it ఈజ్గా ఫాలో అయితే సూపర్ డూపర్ మీకు చట్నీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం నేను గోంగూర ఒక 2 కట్టలండి, మీ ఇష్టం అన్నమాట. అసలు ఎంతైనా ఇక్కడ మెజర్ అనేది అవసరం లేదు. కానీ 2 కట్టల గోంగూర తీసుకొని శుభ్రంగా మొత్తం ఓన్లీ ఆకులు మాత్రమే తీసేసుకొని శుభ్రంగా కడుక్కొని సైడ్న పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కరెక్ట్గా 2 టీ స్పూన్స్ అండి, ఎక్కువ అవసరం లేదనమాట. జస్ట్ 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసేసి ఇప్పుడు మనం దీనికి ఈ పచ్చడికి సరిపడా, అంటే చాలామంది పచ్చిమిర్చితో చేస్తారు, ఆ తర్వాత ఎండుమిరపకాయలతో కూడా చేస్తారు. కానీ పచ్చిమిర్చి అనేది చాలా హెల్త్కి అవసరం కాబట్టి పచ్చిమిర్చితో ఈరోజు నేను చేసి చూపిస్తున్నానండి. సో పచ్చిమిర్చి అనేది నేను ఇక్కడ ఒక 10 పచ్చిమిరపకాయలను సగానికి తుంపేసి వేశాను. అయితే మీరు మీ రుచికి సరిపడా, అంటే మీరు ఎక్కువ తక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు అలా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం శుభ్రంగా కడుక్కున్న గోంగూర ఆకును మొత్తాన్ని వేసేయాలి. వేసేసి ఇది మొత్తం ఉడకాలండి. దగ్గర పడుతుంది, చాలా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. కనిపించడానికి ఏ ఆకుకూర అయినా మనం చూడటానికి ఇంత ఎక్కువగా కనిపిస్తుంది, కానీ మనం అది ఉడికిన తర్వాత చాలా అంటే దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. సో అలా మనం ఇలా మొత్తం వేసేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టేసి మనం ఉడికించుకున్నాం అనుకోండి, నీళ్ళు అనేవి బాగా వదిలేసి ఆ నీళ్ళతోనే మళ్ళీ వేరే నీళ్ళు వేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ ఇంకా మీకు డౌట్గా ఉంటే ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసి ఉడికించుకోండి. ఇలా చూడండి, ఇట్లా మొత్తం ఉడికిన తర్వాత మొత్తం బాగా ఉడికిపోయి చాలా దగ్గరకు వచ్చేసింది. మనది ఎంత ఉందండి, ఫుల్ అయిపోయింది. దాన్ని చూడండి, మూకుడులో కొంచెం వచ్చిందనమాట. ఇలా మొత్తం మనం బాగా అంటే బాగా ఇదైపోయిన తర్వాత చల్లారడానికి పక్కన పెట్టేయాలి. అది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వెల్లుల్లిపాయలు అనేవి దీంట్లో మస్ట్ అండి. ఒక 10 రెబ్బలు తీసుకోవాలి. వెల్లుల్లి అనేది చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఆ తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న గోంగూర మరియు పచ్చిమిరపకాయలు ఇవి అన్నీ కూడా మొత్తం బాగా వేసేసుకొని మొత్తం వేసేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి ఉంటాయన్నమాట. అవేంటంటే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న ధనియాల పొడి ఉంటుంది కదండి, అది కూడా వేసేసి మూత పెట్టేసి చక్కగా, అంటే బాగా ఫైన్ పేస్ట్ అవ్వకూడదండి, కొంచెం బరక బరకగా ఉండాలన్నమాట. ఇలా బరక బరకగా ఉంటేనే మనకి తినేటప్పుడు చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట. ఇప్పుడు దీనికి తాలింపు కోసం ఒక చిన్న మూకుడు పెట్టుకొని దాంట్లో మనం ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి దీనికి హైలైట్ అంటే గోంగూరకి హైలైట్ ఏంటంటే అండి, మనకు వెల్లుల్లిపాయలు, ఇంగువ అనమాట. చాలా చాలా టేస్ట్ని పెంచుతాయి అన్నమాట. సో ఇలా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, అంటే మనకు పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇది బాగా వేడయిన తర్వాత దీంట్లో ఒక 6 లేదా 7 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇది కొంచెం సాతే అయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఆ తర్వాత 2 ఎండుమిరపకాయలు, ఆ తర్వాత ఇంగువ అండి. ఇంగువ అనేది మస్ట్ అనమాట దీంట్లో. ఇంగువ కూడా వేసుకొని 1 టీ స్పూన్ వరకు చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఇంగువ కూడా వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసేసి పోపు అంతా అయిపోయిన తర్వాత, అంటే గోల్డెన్ బ్రౌన్ల వరకు రావాలండి. బాగా నల్లగా కూడా మాడిపోకూడదు. గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు మనం దీన్ని సాతే చేసుకొని, ఆ తర్వాత మనం ఆల్రెడీ చట్నీని ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుని పెట్టుకున్నాను నేను. ఆ బౌల్లోకి దీన్ని వేసేయాలి. సో చూడండి బాగా వేగా ఇక్కడ మనకి. సో చాలా బాగా మంచి కలర్, ఎక్కువ మాడిపోయినా బాగోదండి. ఇలా వేగిన తర్వాత ఈ మొత్తం తాలింపుని మనం దీంట్లో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా చాలా సింపుల్. అంటే ఇది అన్నంలోకి తినొచ్చు, ఆ తర్వాత దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. టిఫిన్స్లోకి, మనకి అన్నంలోకి కూడా చాలా చాలా టేస్ట్ ఇస్తుంది. అలాగే మనం చాలామంది బిర్యానీతో కూడా ఇది తినడానికి ఇష్టపడతారండి. ఒకసారి ట్రై చేయండి. సో ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఈ రెసిపీ మనకి గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోయింది. సో చాలా బాగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్ వేలో నేను చేసి చూపించానండి. సో చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోయే పచ్చడి అనమాట. సో ఈ రెసిపీ మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటాను. గోంగూర ఫేవరెట్స్ ఎవరున్నారో నాకు కింద కామెంట్స్లో పెట్టండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి మంచి వీడియోలతో, అలాగే మీకు అంటే ఈ సమ్మర్కి సంబంధించిన చాలా రకాలైన వీడియోలు మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో తప్పకుండా ఇలానే ఎంకరేజ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching.